సింపుల్ మెథడ్లో సింపుల్ డబుల్ కా మీఠా. ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బ్రౌన్ బ్రెడ్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఆ నెయ్యిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ బ్రెడ్ కాబట్టి సైడ్స్ పడేయాల్సిన అవసరం లేదు, మొత్తం వేసుకోవాలి. కొంచెం బెల్లాన్ని దంచి వాటర్లో కరిగించు కరిగించి పెట్టుకోవాలండి. ఈ బ్రెడ్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత ఆ బెల్లం వాటర్ని వేసి కలిపేసుకోవాలి. మంచిగా కలిసేలా కలిపేసుకోవాలి. దాని తర్వాత వేడి చేసి చల్లార్చిన పాలు వేసుకొని కలుపుకోవాలి. చాలా సింపుల్ అండి, ఇంతే. ఓ హడావుడి చేయాల్సిన పని లేదు. ఇంకా కొన్ని యాలకులు దంచి ఆ పొడి వేసుకోవాలి. కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది, స్మెల్ చాలా బాగుంటుంది. వేసుకొని కలిపేసుకోవాలి. దాని తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏదైనా కొంచెం నెయ్యిలో వేయించుకొని వేసుకోవచ్చు. అంతేనండి, వేసుకొని తినేయడమే అంతే. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్, టూ మినిట్స్లో అయిపోతుందండి.